ఒకే రోజు ఐదు మృతదేహాలు పోస్టుమార్టం కోసం రావడంతో రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మార్చురీ గదిలో మృతదేహాలు ఉంచేందుకు కూడా స్థలం లేక తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. కాశీపురం వద్ద హైవేపై జరిగిన రోడ్డు ప్రమాదంలో కళ్యాణదుర్గం మండలం మల్లాపల్లి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి, అలాగే టీ వీరాపురం గ్రామంలో దొనగంగమ్మ గుడి వద్ద నీటి కుంటలో పడి ఇద్దరు బాలికలు మృతి, పట్టణంలో వాల్మీకి నగర్లో పాముకాటుకు గురై ఒక వ్యక్తి, మల్లాపురం లేఅవుట్లో ఉరివేసుకుని ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన, ఇలా వరుసగా ఐదు మృతదేహాలు సోమవారం పోస్టుమార్టం నిర్వహించాల్సి వచ్చింది. మార్చురీలో స్థలం లేక బయటే మృతదేహాలను ఉంచి లోపల పోస్టుమార్టం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా మృతుల బంధువులు ఏడుపులు, రోదనలతో ఆ ప్రాంతం నిండిపోయింది. పోస్టుమార్టం నిర్వహించేందుకోసం ఇటు పోలీసులు, అటు వైద్యులు, సిబ్బందిపై కూడా తీవ్ర ఒత్తిడి ఏర్పడింది. ఒకే రోజు ఇన్ని శవాలు రావడంతో తీవ్ర ఆందోళన నెలకొంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.